అందరికీ నమస్కారం. ఈరోజు మా శ్రీ చైతన్య నిత్యాన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాత శిష్యులు ఉప్పులూరి శ్రీనివాసరావు గారు, వారి కీర్తిశేషులు, వారి జ్ఞాపకార్థం, వారి పుట్టినరోజు సందర్భంగా వారి జ్ఞాపకార్థం వారి కుమార్తె రమ్యసాయి అలాగే వారి కుటుంబ సభ్యులు సహకరించి ఉన్నారు. ఈ శ్రీనివాసరావు గారు అనే ఆయన సిటీ ఆప్టికల్స్ అధినేత. వారికి వారి కుటుంబానికి మా చైతన్య నిత్యాన్నదానం తరపున అలాగే చైతన్య మనోవికాస్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
కుండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్నా వరములెల్లా ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్నా వరములెల్లా ఇచ్చినవాడు. దమ్ములు చేసిన ఎట్టి తొండమాంచె కురవర్తి, దమ్ములు చేసిన ఎట్టి తొండమాంచె కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. దమ్ములు చేసిన ఎట్టి.
తొండమాంచెక్కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు, కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు, ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలను, ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించినవాడు, ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఆ ఆ. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్నా వరములెల్లా ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్నా వరములెల్లా ఇచ్చినవాడు. దమ్ములు చేసిన ఎట్టి తొండమాంచె కురవర్తి, దమ్ములు చేసిన ఎట్టి తొండమాంచె కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. దుమ్ములు చేసిన ఎట్టి తొండమాంచె కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు.